హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to official super star. నేను ప్రజెంట్ అయితే Dubaiలో ఉన్న ఫ్రెండ్స్. Dubaiలో ఇక్కడ లొకేషన్ వచ్చేసి the palm view దగ్గర అయితే ఉన్నా నేను. ఇది వచ్చేసి ఇక్కడ లొకేషన్ ఉంది, చూస్తారు కదా, ఇదంతా లొకేషన్. అదంతా రెసిడెన్స్ అంట, రెస్టారెంట్లు ఉంటాయి, సూపర్ మార్కెట్లు ఉంటాయి లోపల. దాని వెనకాల కూడా ఒక బీచ్ ఉంటుంది. ఓకేనా? చూసారా ఎంత బాగుంది లొకేషన్. మీరు నా వీడియో చూసే ముందుకైతే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ పెట్టండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మన రౌడీ సింగర్ గోపి గారితో ఒక మా వైఫ్ అయితే ఫోక్ సాంగ్ తీయడం జరిగింది. ఈ వేళ ఉయ్యాల సాంగ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే గిన ఆ సాంగ్ చూడండి, సూపర్ సాంగ్ ఉంది. యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. Thanks అన్న గోపి సింగర్ అన్న, చాలా మాకు సపోర్ట్ చేసినందుకు. ఓకే, చూసారు సాంగ్ చూడండి ఒకసారి, కింద లింక్ పెడతా, అది ఓపెన్ చేసి సాంగ్ అయితే కన్ఫర్మ్ చూడండి. ఇంకా చాలా సాంగ్స్ కూడా రాబోతున్నాయి. అలాగే ఒక వ్లాగింగ్ కూడా చేయబోతున్నాయి. ఎందుకంటే ప్రజెంట్ నేను Dubaiలో ఉన్నా కాబట్టి dubai గురించి కూడా కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ మీకు చెప్పబోతున్నా. అవి కూడా మనకు కూడా యూజ్ అవుతాయి కదా. మంచి మంచి విషయాలు చెప్తే పర్వాలేదు, చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? చూసారు కదా, అక్కడ పైన చూసారా, అది మెట్రో లాగా ఉంది కదా, అది మోనో మెట్రో అనమాట. ఫ్రెండ్స్, అక్కడ పైన చూసారు కదా, అది పెద్ద హోటల్ అనమాట. ఇక్కడ the form వ్యూలో అయితే పెద్ద హోటల్ ఇక్కడ బాగా చాలా పెద్ద ఉంది కదా. అది పైన ఫ్లోర్స్ ఎక్కినామనుకో, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మొత్తము ఏరియా మొత్తము మనకు ఒక చిన్న వ్యూ మొత్తం చాలా కనిపిస్తుంది అన్నమాట, కనిపిస్తుంది. అది పక్కన స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి ఏ విధంగా ఉంటుంది యాంగిల్ అది. ఇట్లా చుట్టూగా దీని చుట్టూ మొత్తం సముద్రం ఉంటుంది. ఈ సముద్రం ఏంది పక్కన మొత్తం అన్ని బిల్డింగ్లు కట్టేసి ఇవన్నీ రెస్టారెంట్లు ఇవన్నీ చూడండి, సరేనా? అది ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎక్కుతారనమాట. ఎక్కి అంత వ్యూ అంతా చూస్తారు చుట్టుపక్కల ఇవన్నీ. చూసారుగా, ఇంత చాలా బాగుంది కూడా Dubaiలో. ఇక్కడ ఉండే ఇది లొకేషన్ గురించి చెప్తున్నా. ఇంతకు ముందేమో మరీనా వాక్ గురించి చెప్పిన వీడియో, ఇదేమో the palm view అన్నమాట Dubaiలో. అక్కడ చూస్తున్నారు, ఇంకోటి స్క్రీన్ చూపిస్తుందా, అడ్వర్టైజ్మెంట్ అన్నమాట. అది మార్నింగ్ నుంచి 6 నుంచి మధ్యాహ్నం 11, 12 దాకా అక్కడైతే అక్కడ ప్లే చేస్తుంటారు అడ్వర్టైజ్మెంట్ స్క్రీన్ పైన. ఎంత పెద్ద ఉంది చూసారు కదా, ఇది హోటల్ పెద్దదన్నమాట.
ఇవన్నీ రెసిడెంట్స్ ఉంటాయి, లోపల రెస్టారెంట్స్ ఉంటాయి, దాని వెనకాల బోట్ బీచ్ ఉంటుంది. బోట్ల అంటే ఎంజాయ్ చేస్తారనమాట. ఇది అంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఒక గంటకు 10 దిర్హమ్స్ తీసుకుంటారు. 3 గంటలు ఫ్రీ ఉంటుంది. 3 గంటలు ఫ్రీ ఎందుకంటే అక్కడ వాళ్ళ ప్లేట్ నెంబరు వాలిడేషన్ చేయించుకుంటే 3 గంటలు ఫ్రీ ఉంటుంది. దానికన్నా ఎక్కువ అవర్స్ అయితే 10 దిర్హమ్స్ తీసుకుంటారు. ఇది ఉండే క్యాబిన్ ఇది. అక్కడ చూసినట్టయితే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఓకేనా. ఎక్కువగా ఇక్కడ యూనిఫామ్ మీద వీడియోలు తీయరాదు, కాకపోతే అందుకే నేను కెమెరా బ్యాక్ పెట్టేసి ఇక్కడ ఉన్న మీకు ఒక ఇక్కడున్న ఏంది సబ్జెక్ట్ మాత్రమే చూపిస్తున్నా, సరేనా. ఇక్కడ పైన చూస్తారు కదా, ఇక్కడ గ్లాస్ ఉంది కదా చుట్టుపక్కన ఇట్లా గ్లాస్ లాగా, ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్ అన్నమాట, ఓకేనా. ఇక్కడ సాయంకాలం కానీ ఎప్పుడైనా వచ్చి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తారు అదనమాట. ఇది వచ్చేసి మొత్తం రూమ్స్ ఉన్నాయి, ఓకేనా. అటు మొత్తం రెసిడెంట్స్ ఉంటున్నాయి, లోపల రెస్టారెంట్ ఎక్కువ ఇంట్లో చూసారు కదా గైస్. ఇక్కడ ఎక్కువ అంటే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు చాలా మంది వస్తారనమాట. వాళ్ళు ఇప్పుడు సమ్మర్ కాబట్టి హాలిడేస్ ఉన్నా కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసిపోతారు ఫ్యామిలీతోని. ఇది ఈరోజు ముచ్చట. ఇంకా అక్కడ సైడ్ వెళ్తేనేమో బీచ్ ఉంటుంది, అలా బీచ్ చాలామంది చూస్తుంటారు. లోపలికి అలా ఉంటుందో తెలియదు, ఒకవేళ వీలుంటే గిన్న అక్కడికి వెళ్ళి తీస్తా, సరేనా. వీడియో నచ్చితే కన్ఫామ్గా ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైతే బగ్గీలు ఉన్నాయో చూసారు ఇక్కడ, అవన్నీ బగ్గీలు కస్టమర్లను పికప్ అండ్ డ్రాప్ అవుట్ చేసుకుంటాయి. అవన్నీ బగ్గీలు, ట్రాలీ బగ్గీలు ఉన్నాయి అక్కడ. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఎంట్రీ అన్నమాట. ఇక్కడ నుంచి బండ్లు ఎంట్రీ పోతే ఇక్కడ నుంచి ఎగ్జిట్ పోతాయి. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి ఓన్లీ రెసిడెంట్స్ మాత్రం ఉంటుంది. మెంబర్షిప్ వెహికల్స్ ఉంటాయి ఇక్కడ. ఆ వెహికల్ నెంబర్ చెక్ చేసుకుని డివైజ్లా మనం పంపించాలి లోపలకు. చూసారుగా ఇక్కడ ముంగట సెక్యూరిటీ ఉంటుంది. ఇది వచ్చేసి రౌండ్ అప్ బోర్డ్ అనమాట. ఇక్కడ రౌండ్ వేసుకుని వెళ్ళిపోతాయి vehicles. Palm view the west. ఇటువంటి బిల్డింగ్ సేమ్ అపోజిట్ కూడా ఉంది చూస్తారా, ఈస్ట్ అనమాట. The palm view same east చూసారు కదా, ఇటు ఇటు సేమ్ ఉంటాయి. ఇటు ఎలాగుందో ఇక్కడ ఇదేంది బిల్డింగ్ సేమ్ కూడా అటు కూడా సేమ్ అంతా ఉంటాయి చూడండి, సేమ్ అలాగే ఉంటాయి ఆపోజిట్ రెండు.
ఇక్కడ మా తెలుగు అతను నేను ఇద్దరం ఉంటాం అనమాట. మెట్పల్లి అతను, శ్రీకాంత్ అన్న నేను. చూసారుగా, ఇది వచ్చేసి లొకేషను. ఇంకా లోపలికి అలా ఉండే ఫ్రెండ్స్ మాకు లోపలికి పోవడానికి. ఇక్కడ కనిపించేటి మొత్తం బోర్డ్స్ ఉన్నాయి చూడు, ఇవన్నీ బోర్డ్స్ అవుట్ సైడ్ ఉంటుంది. బీచ్లో అయితే సేమ్ ఇలాగే ఉంటాయి అన్నమాట. చూసారుగా, ఇటువంటి లొకేషన్లో నాకు టైం ఉన్నప్పుడైతే తీసి పెట్టేస్తా యూట్యూబ్లో, చూడండి సరేనా. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. రౌండ్ ఆఫ్ బోర్డు చాలా బాగుంది కదా. ఇక్కడ లొకేషన్ వచ్చేసి ఎంత బాగుంది చూడండి ఒకసారి. అది వచ్చి స్విమ్మింగ్ పూల్ అనమాట. ఓకేనా. అక్కడి నుంచి అయితే నేను బయటకు వచ్చిన బీచ్ సైడ్. బీచ్ ఈ విధంగా అయితే బయట బీచ్లో అయితే ఈ విధంగా ఉన్నాయి చూసారా. లాస్ట్ కనిపిస్తుంది చివరన అది dubai హార్బర్ అనమాట. దాని పక్కన dubai Marina walk ఉంటుంది. ఇంతకుముందు నేను లొకేషన్లో పనిచేసింది అదే. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ బీచ్ వచ్చేసి చూసారా, బోట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు మంచిగా అనే రకరకాల బోట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వీడియో వచ్చేసి వ్యూ వచ్చేసి చాలా బాగుంది కదా. అక్కడ ముంగడైతే ఒకటి సెక్యూరిటీ క్యాబిన్ ఉంది. లోపలికి మనకు అలా ఉంటుంది. వితౌట్ యూనిఫామ్ ఉంటే లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అవన్నీ కలిసి వచ్చేసి విల్లాస్ అనమాట. అందులో లోపలకు వాళ్ళే వచ్చేలా స్నానం చేస్తారనమాట, ఎంజాయ్ చేస్తారు వాళ్ళ కోసం అంతా అక్కడ ఉన్న వాటర్ మొత్తం. బయట వాళ్ళు పోరాదు. కాకపోతే ఇందులో బోట్స్ మాత్రం ఎక్కచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగింగ్ ఇది నాకు తెలిసింది చెప్పేసిన. ఓకేనా. మరికొన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి బోట్ the beach. ఓకేనా. కెమెరా క్లారిటీ సరిగ్గా వస్తలేదు, వెళ్దాం మరి.
డైలీ ఇటే ఉంటావు, డైలీ ఫోటోలు తీయచ్చు. అలా రీల్స్
అంటే యూట్యూబ్ ఉందా మనకు?
యూట్యూబ్ ఉందా?
YouTube, Instagram.
మా బట్టలు తీసుకొస్తావు ఆయన ఫోన్లోకి, మా బట్టల్ని కలిపోకు.
బట్టలు తీయద్దు కదా యూనిఫామ్.
ఇవి కాబట్టి బట్టలు మంచిగా నాలుగు టీ షర్ట్ తీసుకొచ్చి ఏం కాదు, డైలీ వీడియోలు తీయచ్చు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు అయితే లాగింగ్ తీసిన నేను ఎంతో కొంత తెలిసింది మాత్రం తీసి అప్లోడ్ చేస్తా. Dubaiలో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంకా తీయాలంటే వీడియోస్, కాకపోతే మాకు టైం ఉండదు, డ్యూటీ ఉంటుంది. ఇప్పుడు యూనిఫామ్ మీద ఇప్పుడు ఉన్నప్పుడు ఇట్లయితే వీడియోలు తీసి పెట్టేస్తా, ఓకేనా? కన్ఫామ్గా అయితే మా వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోస్ కూడా సాంగ్స్ ఉన్నాయి, 2-3 సాంగ్స్ ఉన్నాయి, ఫోక్ సాంగ్ యాక్టింగ్ చేసిన అవి కూడా చూడండి ఒకసారి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Dubaiలో చాలా చాలా లొకేషన్లు ఉన్నాయి, ఎన్ని చూసినా కూడా వీడియో చేయబుద్ధి అవుతుంది, చూడటానికైతే మంచిగా ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే అడవి మాత్రం చెట్లు మాత్రం ఉంటాయి. ఇంత లొకేషన్ బట్టి ఎన్నో కొన్ని చెట్లు ఉంటాయి, ఓకేనా? అందుకే మనం చెట్లను పెంచుకోవాలి ఇంటికాడ. చెట్లు ఉంటే మనకి ఆక్సిజన్ ఉంటుంది, కొంచెం వేరే ప్రకృతి అందం వేరే ఉంటుంది.